హలో అండి, అందరికీ నమస్తే. నేను లక్ష్మి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అంటే, కేక్ లాగా వస్తుంది కదా జున్ను, ఆ జున్నును నేను తయారు చేయబోతున్నాను. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మతో మా అమ్మ నేర్పించిందనమాట. అది ఎలా చేయాలో చూసేద్దాము. ఇదంతా నేను రెడీ చేసుకొని మా కోలాటం వాళ్ళకి తీసుకెళ్ళి పంచిపెట్టాను అనమాట. వాళ్ళు చాలా బాగుందని తిన్నారు. వాళ్ళ వీడియో కూడా నేను ఇందులోనే పెట్టాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటరు ఫస్ట్ గేదె ఈనమ్మటి పాలు వస్తాయి కదా, అవి తీసుకున్నాను. దానికి టూ లీటర్స్ వరకు మామూలు పాలు తీసుకున్నాను అనమాట, ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగానే బెల్లం కొట్టి ముందుగానే బౌల్లో వేసి పెట్టుకున్నాను. యాలకులు పొడి వేసుకోవాలండి. పొడి వేసుకొని మొత్తం బాగా కరిగే విధంగా కరు కలుపుకోవాలన్నమాట. పాలు జున్ను పాలు చాలా చిక్కగా ఉంటాయి. ఫస్ట్ పాలు అయితే మురుబాలు అంటారు కదా, ఆ పాలు తీసుకోవాలి. సెకండ్ డేవి థర్డ్ డే అయితే థర్డ్ డే అయితే అది సరిగా రాదండి జున్ను, కేక్ లాగా రాదనమాట. చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మామూలు పాలు వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను అనమాట. నేను టూ లీటర్స్ తీసుకున్నానండి. ఎన్ని అయినా తీసుకోవచ్చు, జున్ను పాలు కొన్ని అయినా మనం మామూలు పాలు ఎక్కువ తీసుకోవచ్చండి, బాగా వస్తుంది. ఇంకా ఇక్కడ నేనైతే టూ లీటర్స్ టూ లీటర్స్ తీసుకున్నాను అనమాట, ఒక హాఫ్ లీటర్ పాలకి. ఇంకా ఇప్పుడు బెల్లం అవన్నీ వడగట్ వడగట్టుకుంటున్నాను. బెల్లంలో ఏమన్నా పీచులు అలా ఉంటాయి కదా, అందుకని అది వడగట్టుతున్నాను. ఇక్కడ యాలకులు కూడా పొడి ఉంటుంది కదా, అదంతా వడగట్టుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. కలుపుకొని చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ పాలు అయితే పచ్చగా ఉంటాయండి, పాలు కొంచెం కలర్ వేరే విధంగా ఉంటాయన్నమాట మురుబాలు. ఇంక ఇక్కడ మొత్తం బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని మూత పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెడుతున్నాను పెద్దది. ఇప్పుడు నేను ఈ బౌల్ పట్టే విధంగా పెట్టుకోవాలన్నమాట. అందుకని ఇడ్లీ పాత్ర పెట్టి అందులోకి ఒక స్టాండ్ పెట్టాను అనమాట. స్టాండ్ పెట్టి స్టాండ్ మీద నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా జున్ను పాలు మొత్తం బాగా కలుపుకొని పెట్టుకున్నాను కదా, బెల్లము మామూలు పాలు యాలకుల పొడి మొత్తం కలుపుకొని పెట్టుకున్నాను కదా, అది పెట్టేసి ఇంకా పైన మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది అనమాట. ముందుగానే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా మూత తీసుకొని చూసుకుంటే మనకు జున్ను జున్ను అయితే రెడీ అయి ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా, పొగలు చూడండి ఎలా వస్తున్నాయో, మూత తీసి చూపిస్తాను చూడండి. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఓపెన్ చేసి మూత తీసేస్తున్నాను. మూత తీసి మనం చాక్తో కానీ గరిటెతో కానీ లోపలికి చెక్కి చూసుకోవాలన్నమాట. లోపలికి చెక్కి చూసుకుంటే దానికి ఏమీ అంటకుంటే అప్పుడు మనకు జున్ను రెడీ అయిపోయినట్టు. ఏదైనా అంటిందనుకోండి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేయాలి. ఇక్కడ చూస్తున్నారు, ఇప్పుడు నేను చాక్తో పెట్టి చెక్ చేస్తున్నాను అనమాట. ఒకే చోట కాకుండా ఒక టూ త్రీ టైమ్స్ చెక్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఏమి అంటలేదండి. అంటే మనకు జున్ను రెడీ అయిపోయినట్టే. ఇంకొక వైపు ఇంకొకసారి ఒక టూ టైమ్స్ కూడా చూస్తానన్నమాట. అంటే ఒక్కొక్క చోట అవుతుంది, ఒక్కొక్క చోట అవ్వదు కదా ఒక్కొక్కసారి. అందుకే మొత్తం ఒకసారి చెక్ చేస్తున్నాను. మొత్తం చెక్ చేస్తే ఎక్కడ అంటలేదన్నమాట. ఎక్కడ అంటకపోతే ఇంకా రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి కొంచెం చల్లారనివ్వాలండి. బాగా, కొంచెం కాదు, బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకేంటంటే గట్టి పడుతుంది అనమాట. ఎం వెంటనే అయితే కొంచెం వాటర్ లాగా అయిపోతుంది. అందుకనే ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎవరో కొంచెం టేస్ట్ చేశారనమాట. ఇంకా చూస్తున్నారుగా గట్టిగా అయిపోయింది. ఇంకా దీన్ని చుట్టూ ఒక చాక్తో కానీ ఇలాగా చేసుకోవాలి. అంచులకు కొంచెం వదిలే విధంగా ఇలా చుట్టూ అనుకుంటే మనకు జున్ను అనేది బాగా కేక్ లాగా వస్తుంది అనమాట. అయితే నేనేం చేశానంటే సరిగా అనలేకపోయానండి. అది కొంచెం పెద్ద బౌలు, నేను ఎక్కువ చేశాను కదా, అందుకు పెద్దగా ఉండడం వల్ల అది మొత్తం సరిగా అవ్వలేదు. ఒకవైపు అలానే అంటుకొని ఉందన్నమాట బౌల్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన అలాగా కొడితే ఇంకా కింద పడిపోయింది చూడండి. ఒకవైపు అంతా అందులోనే ఉండిపోయింది. అడుగనడం అయితే అవ్వలేదు కానీ మామూలుగా దానికి అంటుకున్నదనమాట. అది సరే ఇంట్లోకి ఉంచేసి ఇది మొత్తం ఇంకా అక్కడికి తీసుకెళ్దాంలే అనుకున్నాను అనమాట. అదే కోలాటం నేర్చుకునే వాళ్ళమందరము వెళ్తాం కదా, కోలాటం నేర్చుకుంటూ ఉన్నాం కదా, అప్పుడు అక్కడికి తీసుకెళ్దాంలే అని చెప్పి మొత్తం అలా అది ఆ ప్లేట్లో వేశాను కదా, అది దాని దాని వరకు కట్ చేసి దాన్ని తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్ ఒక బాక్స్లో వేసుకొని తీసుకెళ్తానమాట. వాళ్ళందరూ రియాక్షన్ అయితే చాలా బాగుంది చాలా బాగుంది అన్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అయితే ఇంకా ఇలా కట్ చేసుకుని నేను బౌల్లో తీసుకొని వెళ్ళి ఇచ్చి వాళ్ళు రియాక్షన్ కూడా నేను ఈ వీడియోలోనే పెట్టాను చూడండి, లాస్ట్లో ఉంటుంది. ఇంకా మన వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఇంట్లో ట్రై చేసి ముర్రుపాలు ఉంటే గేదె ఫస్ట్ ఈనిన పాలు మాత్రం ఇలా వస్తాయండి. ఫస్ట్ ఈనమ్మటే పితుకుతారు కదా, ఆ పాలు ముర్రుపాలు అంటారు. కొంతమంది పడేస్తారు. కొంత చాలా మంచి గుణ ఔషధ గుణాలు ఉంటాయండి ఆ పాలల్లో. అయితే కొంతమంది పడేస్తారనమాట ఆ పాలని. కానీ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి కదా, ఏం అవ్వదండి. ఇంకా ఇలా వేసుకొని మూత పెట్టుకొని తీసుకెళ్ళాను అనమాట.
ఏమో మరి నాకు లక్ష్మి పెట్టలే, నాకు లక్ష్మి లక్ష్మి పెట్టలే నాకు.
నువ్వు తినేటప్పుడు తీస్తావని. రంగమ్మ పిన్ని ఎలా ఉంది జున్ను? సూపర్ అక్క, thank you.
నారు వాళ్ళ కోడళ్ళు చేయటము అదేమన్నా తేడా ఉండటమా?
సారు కూడా కనుక్కున్నాడు ఈ మధ్య నారోళ్ళ కోడల్లో సుజాత అనేది.
మరి
సుజాత అనేది.
నారోళ్ళ కోడళ్ళు
నిజంగా అలవాటు అయిపోయింది, లేకుంటే నారువారి కోడళ్ళు.
నాగేశ్వరమ్మ, ఎలా ఉంది జున్ను? సూపర్ ఉందా?
సూపర్ సూపర్ బాగుందక్క.
సూపర్ ఉందా?